అండ్ అమ్మవారి గురించి చెప్పాలంటే ఇక చాలా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ చాలా మహిమ గల అమ్మవారు. ఇంతకుముందు ఇక్కడ చాలా యాక్సిడెంట్స్లు జరిగేటి, చాలా ఈ బొక్కల గుట్ట అంటే యాక్సిడెంట్లకు చాలా పెద్ద పేరు ఉండేది.
అవును అవును,
తర్వాత ఈ అమ్మవారిని మనము వెలిసిన తర్వాత ఇక్కడ యాక్సిడెంట్స్ అనేటివి హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ తగ్గిపోయినాయి, బాగా మటుకు తగ్గిపోయినాయి.
నిలిచిపోయినాయి.
తర్వాత అమ్మవారిని ఇక్కడ వెలిసించి ప్రతి ఇయర్ అంటే ప్రతి డే ఇక్కడ వర్క్ పూజలు నడుస్తూ ఉంటాయి, నిత్య పూజలు జరుగుతూ ఉంటాయి.
నిత్య పూజలు జరుగుతూ ఉంటాయి. ఓకే,
కాకపోతే ఎవ్రీ ఇయర్ ఇక్కడ బోనాలు ఇక్కడ చాలా పెద్ద రేంజ్లో జరుగుతూ ఉంటాయి. మీరు మీరు చూస్తున్నారు కదా, భక్తులు చాలా వే వేలల్లో లక్షల్లో కూడా రావచ్చు ఇక్కడికి.
ఆషాఢ మాసంలో. అవును,
అండ్ ఇక్కడ అమ్మవారి కోరికన ఏ కోరికలు మొక్కినా కూడా అది నెరవేరుస్తుంది. ఆ నమ్మకం భక్తులలో ఉండబట్టే ఇంతమంది భక్తులు అమ్మవారిని దర్శించుకోవడానికి వస్తున్నారు, అధిక వస్తున్నారు.
అధిక సంఖ్యలో తండాపు తండాలతో రావడం జరుగుతుంది.
ఈ చుట్టుపక్కల విలేజ్ల నుంచి, సిటీల నుంచి కూడా ఇక్కడికి వస్తున్నారు. మీరు చూసి